దక్షిణాఫ్రికా దేశంలో సువార్త చెప్పడానికి ఒక ఆయన వచ్చితే అది చలికాలం. ఆ చలికాలంలో కొంతమంది స్త్రీలే వచ్చారంట. ఆ సేవకుడికి ఆ దృశ్యాన్ని చూస్తే ఆయన మాట్లాడుతుంటే వేల మంది వస్తారు. అలాంటి ఆయన్ని కొద్ది మందే వచ్చేసరికి ఆయనకి బాధేసి, మీ ఊర్లో మగోళ్ళు లేరా అన్నాడంట. హల్లెలూయా. మీ ఊర్లో దేవుని నమ్మిన మగోడు ఒక్కడు కూడా లేడా అన్నారంట. ఆడోళ్ళందరూ సిగ్గుతో తలదించుకున్నారంట. ఉన్నారు వాళ్ళు, మగోళ్ళందరూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు వస్తారు తెలుసా వాళ్ళు? పండగకి వచ్చే భక్తులు వాళ్ళు. దేవునికి మహిమ కలుగును గాక. క్రిస్మస్కి, జనవరికి, ఈస్టర్కి, గుడ్ ఫ్రైడేకి రాడు మహానుభావులు. గుడ్ ఫ్రైడే రోజు వస్తే ఏమైందంట? సిలువ వేసుకోవాలి ఆ రోజు వాళ్ళు. అదే ఈస్టర్ రోజు వచ్చారనుకోండి, అప్పుడు ఎట్లా వస్తారు? సరదాగా మంచిగా ఐరన్ బట్టలు వేసుకొని సమాధి గెలిచినాడని వీళ్ళు కూడా ఆ రోజు చుట్టాలు వస్తే కత్తి చొక్కేసుకొని ఈ ఏడకొచ్చి ముందు ప్రార్థన చేసుకుని ఇంటికి వెళ్ళి సొక్కేసి మొక్క తిని వెళ్ళిపోతారు. ఇలాగ భక్తులు ఉన్నారు కొంతమంది, అందరూ కాదు. అయితే మీ ఊర్లో మగాళ్ళు ఎవరు లేరా? ఈ దక్షిణాఫ్రికా దేశాన్ని ఇలాగే వదిలేస్తారా అని చెప్పి మాట్లాడాడంట, ప్రసంగం చేశాడంట. అప్పుడు ఒక యవ్వనస్తుడు లేచాడంట. ఒక యవ్వనస్తుడు లేచి, నేనున్నానండి మగాడిని అన్నాడంట. ఆడవాళ్ళందరూ పక్క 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 నవ్వారంట. హల్లెలూయా. ఆడవాళ్ళందరూ నవ్వారంట. అప్పుడు ఆయన వయసు ఒక 19-20 ఏళ్ళ వయసు. ఈ పిల్లోడిని చూసేసరికి అందరికి నవ్వు వచ్చిందంట. అప్పుడు ఆ సేవకుడు అన్నాడంట, నువ్వున్నావా అన్నాడు. నేనున్నానండి అన్నాడంట. అయితే నీకోసం నేను ప్రార్థన చేస్తారా అనంట. ఆ సేవకుడు చేతులేసి, ప్రభువా, ఈ ఊర్లో ఇంతమంది మగోళ్ళని పేరుంది కానీ ఒక్కళ్ళు కూడా నీకోసం ముందుకు రాలేదు. ఇదిగో వీడి పిల్లోడే, సమాజం చూస్తే వీడి పిల్లోడే, కానీ నేను హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నాను, వీడిని నీ చేతికి అప్పగిస్తున్నాను, వీడి జీవితాన్ని నువ్వు తీసుకో అని చెప్పి ప్రార్థన చేస్తే ఆ రోజు ఆ ప్రాంతంలో మగాళ్ళు రాలేదు. కానీ ఆ చిన్న బిడ్డ ఒక్కడే యవ్వనస్తుడు ముందుకొస్తే ఆ దేశాన్ని మొత్తాన్ని వెలిగించాడంట. దేవునికి స్తోత్రం చెప్పకూడదాం, హల్లెలూయా. ఆ దేశాన్ని మొత్తాన్ని వెలిగించి చివరికి మోకాళ్ళ మీద ఉండి తన ప్రాణాన్ని విడిచిన డేవిడ్ లివింగ్స్టన్ ఆయన. ఈ రోజున దేవుని కోసం విజ్ఞాపన చేయాలి. నువ్వు కూడా ఒక బలమైన వ్యవస్థని తయారు చేయాలంటే, ఒక బలమైన జనాంగంగా మనం మారాలంటే ఒక్కడిగా నువ్వు దేవుని సన్నిధిలో ముందుకు రావాలి.